చిన్న చిన్న చిరుగులు బట్టలతో మొదలైన ప్రయాణమే ప్రతి ఒక్కరి టైలర్ది. ప్రతి ఒక్కరి మొదలు చిన్నదే. నేను కూడా టైలరింగ్ మొదలుపెట్టినప్పుడు కొత్తలో కస్టమర్లు పెద్ద పెద్ద బట్టలేం తెచ్చివ్వలేదు. ఒకరు వచ్చి ఇది చిరిగిందమ్మా కుట్టివి కాస్త అని అడిగేవారు. ఇంకొకరు వచ్చి జిప్పు ఊడిపోయింది కాస్త వేసి పెట్టవా అని అడిగేవారు. అప్పుడు నాకు బాధ అనిపించేది, నేను కొత్తగా నేర్చుకున్నాను కదా అందుకే నాకు ఇవ్వట్లేదేమో అని. కానీ ఈ చిన్న పనులే నాకు పెద్ద పాఠాలు నేర్పాయి. ఆ చిరుగులు కుడుతూ నేర్చుకున్నాను. బట్టలు ఎలా హ్యాండిల్ చేయాలో, మిషన్ ఎలా నడపాలో, కస్టమర్ మాట విని ఎలా సర్దుబాటు కావాలో ఈ చిన్న పనులే ఈరోజు నాకు పెద్ద పనులు తెచ్చిపెట్టాయి. మొదట్లో ఎవ్వరూ నమ్మకపోవచ్చు, కానీ మనం మన మీద నమ్మకం పెట్టుకోవాలి. ఎందుకంటే మన చేతుల మీద మన భవిష్యత్తుని రాసుకున్నాం మనమే. ఒక్కరోజు రానే వస్తుంది ప్రతి ఒక్కరికి. ముందు చిరుగులు కుట్టమని అడిగిన వాళ్ళు కూడా మన దగ్గరే కొత్త బట్టలు కుట్టించుకుంటారు. అందుకే చిన్న పని అనేదే ఉండదు. ప్రతి పని ఒక మెట్టు, ప్రతి మెట్టు మనల్ని సక్సెస్ వైపు నడిపిస్తుంది. వీడియోకి ఒక లైక్ చేయండి.